హాయ్ అండి, Vijaya sweet homకి స్వాగతం. ఈరోజు బెండకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దాము. అచ్చం పెళ్ళిళ్ళు మనకి సైడ్ డిష్గా ఎలా రెస్టారెంట్ వాళ్ళు ఎలా ప్రిపేర్ చేస్తారో ఆ స్టైల్లోనే మనం కూడా ఈరోజు బెండకాయ ఫ్రైని చూద్దాము. ఇది సాంబార్ అన్నంలోకి సైడ్ డిష్గా కానీ పప్పులో సైడ్ డిష్గా కానీ చాలా బాగా కమ్మగా ఉంటుందండి. ముందుగా బెండకాయలని శుభ్రంగా కడుక్కొని ఒక పొడి క్లాత్లో వేసి బాగా తడి లేకుండా తుడుచుకోవాలి. ఒక 2 నిమిషాలు ఆరిన తర్వాత బెండకాయల్ని ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో 2 మీడియం సైజు గంటలు, చిన్న మీడియం సైజు గంటె రైస్ ఫ్లోర్, బియ్యం పిండి, 2 టేబుల్ స్పూన్ల మైదా పిండి, 2 టేబుల్ స్పూన్ల శనగపిండి, 2 టేబుల్ స్పూన్ల ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల కారం, చిటికెడు పసుపు, ఒక చిన్న టేబుల్ స్పూన్ గరం మసాలా, 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత బెండకాయల ముక్కల్ని వేసి ముక్కలకి పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి, కలుపుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల వాటర్ వేసి, ఎక్కువ కాదండి, 2 టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకొని తడుపుకొని ఒక అర నిమ్మకాయ రసాన్ని పిండుకోవాలి. నిమ్మకాయ రసం లేకున్నా ఆమ్చూర్ పౌడర్ అయినా వేసుకోవచ్చు. తర్వాత కడాయిలో డీప్ ఫ్రై కావాల్సినంత ఆయిల్ పెట్టుకొని ఒక కప్పు పల్లీలను ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. జాలిగంటలో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని ఒక 10-15 జీడిపప్పులు వేయించుకోవాలి. తర్వాత ఒక 4-5 పచ్చిమిర్చి ముక్కల్ని వేయించుకోవాలి. తర్వాత 3 టేబుల్ స్పూన్ల కరివేపాకు ఇలా డీప్ ఫ్రై చేసుకొని గిన్నెలోకి వేసుకొని అవి కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే కొద్దిగా కారము, సాల్టు, ధనియాల పొడి, పసుపు, ఉప్పు వేసి బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత నూనెలో మనం కలిపి పెట్టుకున్న బెండకాయ మిశ్రమాన్ని బెండకాయ ముక్కల్ని ఒక్కొక్కటిగా విడివిడిగా వేసి ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు, క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకొని మనం పల్లీలు మిశ్రమాన్ని వేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో గిన్నెలో వేసుకోవాలి. ఇలా బెండకాయ ముక్కల్ని అంతా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఆ మిక్స్చర్లోకి వేసి బాగా కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.